చేసిన విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాత్రికేయులు, విద్యార్థి
వాళ్ళు ఎట్లా చేస్తారు అనేది. How to create explain చేస్తావా?
మానవుడే మాననీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు. ఇట్లా గ్రామతాల నుంచి మరి ఖండాంతరాలకు వెళ్ళినారు. మరి ఇప్పుడు చూపించారు. మరి ఆ శ్రీహరికోట ఇక్కడే తీసుకొచ్చి మన చైర్మన్ గారు మరి ఆ రాకెట్.
ఈ బల్బుని ఎవరు కనుక్కున్నారు? ఆ? ఇది వెలగాలంటే ఏం చేయాలి? ఇది వెలగాలంటే ఏం చేయాలి? ఆ? ఎక్కడ పెట్టాలి? ఆ బల్బు పాయింట్ ఎక్కడుందో అక్కడ పెట్టాలి కదా. అయితే నా శరీరంలో ఏసీడీసీ ఎలక్ట్రిసిటీ ప్రవహిస్తుంది, ఏసీడీసీ కరెంట్ ప్రవహిస్తుంది. నేను నా శరీరానికి ఇది తాకించి ఇది వెలిగిస్తా. బల్బు వెలిగింది చూడండి, శరీరంలో విద్యుత్ ప్రవహిస్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు విన్నా, మా ఫ్రెండ్ చెప్తుంటే, ఒక పదహారేళ్ల అమ్మాయిని ఒక ఇరవై సంవత్సరాల అబ్బాయి ముద్దు పెట్టుకున్నాడట. పెదవులు ఆమె చెంపకు తాకి ఎగిరి అవతల పడ్డాడు. ఎందుకు పడ్డాడంటే ఆ అమ్మాయిలో ఏసీడీసీ కరెంట్ ప్రవహిస్తుందట. నన్ను కూడా ఎవరన్నా అట్లా ప్ర ప్రయత్నం చేస్తే ఎగిరి అవతల పడ్డా. Thank you.
మేము సల్యూట్ చేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వీరేశం సార్ మా గవర్నింగ్ బాడీ సభ్యులు, మరి కాదు కార్యక్రమంలో వారు మాకు చేదోడు వాదోడుగా వారికి సహాయం అందిస్తూ ఉంటారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రిన్సిపల్.
వాళ్ళు ఎట్లా చేస్తుర్రు అనేది.
కాదు, కార్యక్రమంలో వారు మాకు చేదోడు వాదోడుగా వారికి సహాయం అందిస్తూ ఉంటారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రిన్సిపల్ మేము సల్యూట్ చేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వీరేశం సార్ మా గవర్నింగ్ బాడీ సభ్యులు మరి.
ఇంత ఇదిగా జరగలేదు. హైదరాబాద్ రంగారెడ్డి నా సర్వీస్ అంతా చేశాను. సైన్స్ ఎగ్జిబిషన్ అంటే ఓన్లీ స్కూల్ పిల్లలతోటి స్కూల్స్లలో చూశాను చాలా ప్రోగ్రామ్స్లో. బట్ విత్ these girls ముఖ్యంగా వీళ్ళు మేము ఎవరికి తీసిపోము, వాళ్ళతో సమానంగా మేము ఇంకా బాగా కూడా చక్కగా ఏకధాటిగా వితౌట్ సీయింగ్ పేపర్ ఆల్సో గ్రహణాల గురించి, నీటి శుభ్రత గురించి తెలుగులో చెప్పిన చక్కగా చెప్పారు. పిల్లలకి ముఖ్యంగా నా అభినందన తెలియజేస్తున్నాను. అలాగే వివేకానంద స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు కూడా ఎక్స్పెరిమెంటల్ చూడడానికి వచ్చిన వాళ్ళకి మాకే ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాం అన్నంత తృష్ణను కలిగించింది మీ ఏరోబిక్స్ మీద ఏదైతే ప్రయోగాలు చూపించారో ఆ విన్యాసాలు చూడాలని మేము చేయాలని ప్రాక్టీస్ చేయాలన్నటువంటి కుతూహలం కుతూహలం మాలో కూడా కలిగింది. అంత బాగా తయారు చేశారు, చాలా బాగుంది ఈ సైన్స్ ఎగ్జిబిషన్. It is ప్రతి ఒక్క స్కూల్లో ఎటువంటి స్కూల్ అయినా సరే ఏర్పాటు చేయాలని నా యొక్క ఉద్దేశము. చూస్తుంటే పిల్లల్లో అన్ని రకాల వాళ్ళలో ఉన్న ఉద్యోగాలన్నీ కూడా బయటకు వస్తాయి. వారిలో పిల్లల్లో ఉండే సృజనాత్మక శక్తి అంటే వాళ్ళల్లో ఉండే అన్ని రకాల టాలెంట్స్ బయటికి తీయడానికే ఇది ఒక మార్గము. ఎవ్రీ ఇయర్ మనం ఇది కండక్ట్ చేస్తే మా అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మేమేం చేస్తామంటే ఆటపాటల మధ్య అంగన్వాడీ విద్య మా యొక్క స్లోగన్. మేమేం చేస్తామంటే మాకు అక్కడ కార్నర్స్ అని ఏర్పాటు చేయించాము. ట్వంటీ టూ నుంచి మాకు మోడల్ స్కూల్స్ తయారు చేసాము. Science corner, maths corner and pre school activity and they వాళ్ళు తయారు చేసిన ఆర్టికల్స్ తోటి ఒక కార్నర్స్ పెట్టాము. సైన్స్ కార్నర్లో చాలామంది పిల్లలు నేను చూశాను, వెళ్ళి అక్కడ కూర్చుంటున్నారు. అక్కడ గ్లాసుల్లో మేము ఏం చేస్తామంటే నాలుగైదు రకాల గిన్నెల్లో నీళ్ళు, ఒక దాంట్లో ఇసుక పోసి, ఒక దాంట్లో ఇటుకరాళ్ళు వేసి, ఒక దాంట్లో ఇటు గులకరాళ్ళు వేసి పెట్టి వాటర్లో ఏది మునుగుతుంది ఏది మునగట్లేదు. ఆ చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలతోటి ఇది మునిగిపోయింది, ఇది తేలిపోయింది, ఇది పేపర్స్ ముక్కలు కూడా చించి దాంట్లో వేసి ఇది అడుగు వెళ్ళిపోయింది, తడిసిపోయింది, ముద్దయిపోయింది, రాయి అడుగులోకి చేరింది, అడుగుకి వెళ్ళిపోయింది అని వాళ్ళ పేపర్లు తేలుతున్నాయని వాళ్ళు చెప్తుంటే మాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఆ పిల్లల మధ్య కూర్చొని చేస్తుంటే.
కలర్స్ పోసినప్పుడు ఒక చిన్న బాటిల్ ఆర్డినరీ, మేము ఏది పెద్దగా ఇట్లా ఈ విధంగా కొనుక్కొని తయారు చేయడం కాకుండా వేస్ట్ మెటీరియల్తో యూజ్డ్ బాటిల్స్తో డిఫరెంట్ లెవెల్స్లలో హోల్స్ చేసి నీళ్ళు పోస్తే ఒకటి నీళ్ళు దూరంగా పడుతుంది, ఒకటి నీళ్ళు దగ్గర పడుతుంది. అంటే ఎంత ఫోర్స్తో పడితే దూరంగా పడుతుంది అని చెప్పడానికి వాళ్ళల్లో ఉన్న యాక్టివిటీ చేసేటప్పుడైతే ప్రాక్టికల్గా చూసినప్పుడే మనకు అనుభవం కలుగుతుంది. అంత చక్కగా వాళ్ళు ప్రాక్టీస్ చేయడమే కాకుండా తల్లులు మాకు వచ్చి చెప్తుంటారు, అమ్మ వాడు మాటకి ఎక్కడ బాటిల్ దొరికినా జమ్ చేసి వాటిని హోల్స్ చేసి తయారు చేస్తున్నారు వాళ్ళు అని. అది నిజంగా న్యాచురల్గా కొన్ని కొన్ని పిల్లల్లో అక్కడి నుంచే మనకు బయటపడుతుంది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు ఇది వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత పీద పరిస్థితుల్లో ఉన్నా వాడికి గనక అటువంటి తృష్ణ సృజనాత్మక శక్తి ఉంటే ఖచ్చితంగా వాడు ప్రయత్నం చేయడానికి చూస్తారు. ఇక్కడ మన పిల్లల గ్రహణము, సూర్యగ్రహణం చంద్రగ్రహణం గురించి చెప్పారు, చాలా బాగా చెప్పారు. ముఖ్యంగా అట్లా ప్రాక్టీస్ చేసినటువంటి పిల్లలకి, అట్లా తయారు చేసిన టీచర్లకు కూడా నా యొక్క వందన అభినందన తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క పిల్లడు, ఇక్కడ నేను ఉంటున్న ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క పిల్లాడు కూడా మన యొక్క అబ్దుల్ కలాం గారి లాగా తీర్చిదిద్దుతున్నారు. అట్లా రావాలని నేను కోరుకుంటున్నాను. మన స్నేహ సొసైటీలోని పిల్లలు లైక్ మనకి లూయిస్ బ్రెయిలీ కనుగొన్నది ఒక అనుకోని పరిస్థితుల్లో అంధత్వాన్ని చేరుకున్నటువంటి ఒక మనిషి కనుక్కున్నాడు ఇంత పెద్ద లూయిస్ అక్షరాలని. ఇటువంటి అక్షరాలు కంప్యూటర్ కూడా వచ్చింది ఇప్పుడు మనకి. లూయిస్ బ్రెయిలీ అక్షరాలతో కూడుకున్న జిరాక్స్ మిషన్ కూడా మన ఇన్స్టిట్యూట్లో ఉంది. సో అటువంటి వారే ఇన్ని విషయాలు కనుక్కుంటుంటే అంతెందుకు మనకి మనకు సైంటిస్ట్ ఉన్నారు, చెప్పగలరా ఆయన పేరు? ఖగోళ శాస్త్రం గురించి, మన యొక్క ఆకాశంలో నక్షత్రాలు వాటి యొక్క స్థితిగతుల గురించి చెప్పినటువంటి ఒక వెన్నుపూస నించోనటువంటి ఒక yes yes Stephen Hawkins. Very good, congrats. So నేనేమి అక్కడ ఏమి ఫిజికల్ డిజబిలిటీ అని చూడలే. వాళ్ళ మదర్ ఒక నర్సు, ఫ్రమ్ the beginning నుంచి ఆయనకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ యొక్క వెన్నుపూసలోని నించునే శక్తిని కోల్పోతా ఆయన యొక్క దాన్ని వ్యాధి నిరోధక టీకా, వ్యాధి నిరోధక శక్తిని అతను పోగొట్టుకుంటూ ఉంటాడనమాట. అటువంటి పిల్లల్లో కూడా అంత సైంటిస్ట్ని తయారు చేసిన ఆ తల్లి గొప్పతనం, ఆ పిల్లవాడి యొక్క గొప్పతనం. సో ఇటువంటి సైంటిస్టులు మన వాళ్ళు ఉండగా మీరెందుకు కాకూడదు? తప్పకుండా మీరందరూ కూడా బాగా చదవండి. టెన్త్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ మనకి హైదరాబాద్లో డిగ్రీ ఉన్నాయి, దీని ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి, సిబిఎస్ స్కూల్స్ కూడా ఉన్నాయి, మీకు ప్రత్యేకమైన స్కూళ్ళు ఉన్నాయి. ఈ ఉన్న స్కూళ్ళని ఉపయోగించుకోండి. గవర్నమెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క పథకాన్ని మీరు వాడుకోండి. వాడుకొని మీరే సైంటిస్ట్ కావాలని, వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ యొక్క పాఠశాల యొక్క పేరు ఇంకా ముందు ముందు తీసుకురావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం.
అబ్దుల్ కలాంకు చిన్న పిల్లలంటే ఎంత సంతోషమో, స్నేహ సొసైటీ పిల్లలంటే నాకు అంతకంటే రెట్టింపు సంతోషం ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
ఎందుకంటే ప్రతి సమావేశానికి నన్ను పిలుస్తూ ఉంటారు సిద్ధయ్య గారు. చాలామంది అనుకుంటారు, అరే స్నేహ సొసైటీకి జడ్పీ చైర్మన్కి ఏం సంబంధం, ప్రతి ప్రోగ్రాంలోనే ఆయననే చీఫ్ గెస్ట్గా పిలుస్తారని అనుకుంటారు. కానీ మాకేదో తెలియని అవినాభావ సంబంధం ఉన్నదని నేను ఈ సందర్భంగా చెప్పక తప్పదు. Love and affection. అయితే కాంపిటీషన్ పెట్టుకున్నట్టే నేను ఏదైతే జడ్పీలో మహావీరుల జయంతి కానీ, వర్ధంతులు కానీ, మరి ఏదన్నా ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి కానీ ఇటువంటివి నేను జడ్పీలో చేస్తాను. నాకంటే మించి ప్రతి ఒక్క కార్యక్రమం సామాజికంగా స్వచ్ఛంద కార్యక్రమంలో ముందున్నది స్నేహ సొసైటీ డైరెక్టర్ సిద్ధయ్య గారు. కాబట్టి మాకు ఇటువంటి ఇద్దరికి అవినాభావ సంబంధం ఉంది. మరి సైన్స్ గురించి పెద్దలు చాలా చెప్పారు. మరి సివి రామన్, చంద్రశేఖర్ వెంకట రామన్ అనే శాస్త్రవేత్త తెలియని వాళ్ళు ఉండరు. చిన్న పిల్లల నుంచి పండ్లు ముసలి వరకు ప్రతి ఒక్కరికి ఆయన అంటే నోటెడ్. ఆయన సెవెంత్ నవంబర్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో మద్రాసులో జన్మించారు. మా గంగకిషన్ పేరు చెప్పాలి, సారీ. ఆ జన్మించాడు. మరి ఈరోజు మనము ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాడు ఈ ఎన్ఎస్డి నేషనల్ సైన్స్ డే జరుపుకుంటా ఉన్నాం. ఇది భారతదేశం ఎప్పుడు గుర్తించింది? Nineteen eighty seven. మా మిత్రులు అన్నారు విజయనగరం ఎయిట్ సిక్స్ అన్నారు, నాకు తెలిసి ఎయిటీ సెవెన్లో దీన్ని ప్రకటించడం జరిగింది భారతదేశం. కాబట్టి మరి సివి రామన్ అంటేనే ఒక గొప్ప వ్యక్తి, ఒక మహాపురుషుడు. దాని ఏంటంటే స్వదేశ విద్య ఇక్కడనే చదువుకొని ఎక్కువ ఇక్కడనే పరిశోధనలు చేసి పరిశోధనలు ఎక్స్పెరిమెంట్స్ సైన్స్ ఇక్కడనే డెవలప్ చేసిన వ్యక్తి C V Raman.
Thank you Chandrasekhar colony high school. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ పదిహేను నెమ్మదిగా సార్ దగ్గర తీసుకోండి. వాళ్ళు ఇటు, ఆ, అట్లా అట్లా రావాలి. కొంచెం వెనక్కి జరగండి, మీరు కొంచెం వెనక్కి జరగండి, అందరు ఫోటో వస్తారు. బాగా మంచిగా నిలబడండి.
అదేవిధంగా సైన్స్ ప్రాజెక్టులో పాల్గొన్న విద్యార్థులు ముందు నీటి శుద్ధి అశ్విని ఆస్మా, అశ్విని ఆస్మా
యొక్క ఉద్దేశం. దయచేసి జాజులు వేయడము, ఆ రోజు బయటకు రాకుండా ఉండడము.
జిల్లా జిల్లా సన్మానం చేయాల్సి కోరుతున్నాను. మరి సైన్స్లో ప్రాజెక్ట్స్లో
సివి రమన్ ఎఫెక్ట్ అంటే లాస్ట్కి ఫీవర్ అని మాకు తెలిసింది ఒకటే.
మేము సల్యూట్ చేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వీరేశం సార్ మా గవర్నింగ్ బాడీ సభ్యులు, మరి కాదు కార్యక్రమంలో వారు మాకు చేదోడు వారుగా వారికి సహాయం అందిస్తూ ఉంటారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రిన్సిపల్.